ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే పేషెంట్లకు మెరుగైన వైద్య సేవలు అందించాలని Yadadri Bhuvanagiri జిల్లా Collector Hanumantha Rao అన్నారు. మంగళవారం రోజున రాజాపేట మండలంలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని, ఎనాని ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు. డాక్టర్లు, వైద్య సిబ్బంది అందరూ రెగ్యులర్ విధులకు హాజరవుతున్నారా లేదా అని ఆరా తీశారు. రోజుకి ఓపీకి ఎంతమంది వస్తున్నారని, ఇప్పటి వరకు ఎంతమంది నమోదయ్యారని మెడికల్ ఆఫీసర్ని అడిగారు. అన్ని మందులు అందుబాటులో ఉన్నాయా లేవా అని అడిగి తెలుసుకున్నారు. అవసరమైన మందులను అందుబాటులో ఉంచుకోవాలన్నారు. సీజనల్ వ్యాధులు, మలేరియా, డెంగ్యూ, చికెన్ గునియా అంటువ్యాధులకు సరిపడా మందులు నిల్వ ఉంచాలన్నారు. ఆసుపత్రికి వచ్చిన మహిళా పేషెంట్స్ వద్దకు వెళ్లి ఎందుకు వచ్చారని, డాక్టర్ ఏం చెప్పారని, మందులు ఇక్కడే ఇచ్చారా అని, ఆసుపత్రిలో వైద్య సేవలు ఎలా ఉన్నాయని పేషెంట్లను అడిగి తెలుసుకున్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో గదులు, పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలన్నారు.
ఇప్పుడు మారిపోయింది. నొప్పులు భరించలేకపోవటం, దాంతో ఆపరేషన్ చేయమనటం, రకరకాలుగా అయిపోయింది. తర్వాత అదేవిధంగా వాళ్ళకి ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా చేయించకపోవటం, గ్రామాల్లో కూడా తగ్గిపోయినాయి కదా, ఈ పనులు అనేవి తగ్గిపోయినాయి. మరీగా తప్పితే వేరే వాళ్ళంతా కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఇంట్లో ఉండటం, బెడ్ రిస్క్ పడుకోవటం, కదలకుండా ఉండటం, వీటన్నిటితోటే మనకి సర్జరీలోకి పోతుంది.